సో అమ్మ, ఇప్పుడు రానున్నది దసరా నవరాత్రి, మనందరికి తెలిసిందే. సో అలా అలాంటి టైంలో కొంతమంది అయితే అంటే భార్య భర్త కావచ్చు, అసలు ప్రత్యేక పూజలు చేసుకున్నప్పుడు పాల్గొనొచ్చా?
పూజల టైంలో భార్యాభర్తలు కలవచ్చా అంటున్నావా?
ఉమ్, ఉమ్,
ఓకే ఓకే. ఏదో ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది నాన్న, బతుకమ్మలే కాదు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, లేదు గృహప్రవేశం జరుగుతుంది, లేదు వాళ్ళ ఇంట్లో ఏదో కేదారేశ్వర వ్రతం జరుగుతుంది, లేదు వినాయకుడి పూజ జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళ వాళ్ళ శాస్త్ర ప్రకారము, వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి, వాళ్ళ వాళ్ళ ఊర్లల్లో ఉండే వాళ్ళ విశ్వాసాలను బట్టి రకరకాలైన పూజలు, వ్రతాలు, నోములు ఏవో వాళ్ళ ఇంటి ట్రెడిషన్ బట్టి ఉంటాయి నాన్న.
ఉమ్,
ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రకంగా ఉంటాయి, అది శాస్త్రబద్ధంగా ధర్మబద్ధంగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఉన్నప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ మీ ఇల్లు గృహప్రవేశం జరగాలి.
ఉమ్,
నీవు మీ ఆయన కూర్చొని ఆలోచిస్తారు, పీరియడ్స్ ఏమన్నా ఆటంకం ఉన్నాయా, మా అమ్మకు ఉన్నాయా, మా చెల్లికి ఉన్నాయా, నీకున్నాయా, ఏం లేని రోజు చేసుకుంటాం. పీరియడ్ ఉన్న రోజు చేసుకున్నప్పుడు ఇప్పుడు నీవు కొత్త ఇంటికి గృహప్రవేశము లేదు సత్యనారాయణ వ్రతం చేయబోతున్నావు, వివాహానికి ముందు చేస్తున్నావో, పిల్లలు పుట్టారో, ఏదో ఒక శుభ సందర్భం ఇంట్లో జరుగుతోంది కదా.
ఉమ్,
ఎప్పుడైతే నువ్వు పీరియడ్లో ఉంటావో, ఇప్పుడు భార్యాభర్త ఇద్దరు, నేను ఇందాకటి నుంచి నేను విశ్వ నియమాల ప్రకారం చెబుతున్నట్టుది నీకు ఒకటే, విశ్వంలో ఏమిటిది, ఈయన పురుషుడు, ఈమె స్త్రీ, ఇవి రెండూ లేకపోతే విశ్వమే లేదు.
ఉమ్,
ఈయననేమో అగ్ని, ఆమెనేమో నీరు. ఎప్పుడైతే ఇవి రెండు ఈక్వల్గా అవుతాయో అప్పుడే నువ్వు చేసిన భార్యాభర్తలు ఇద్దరు చేసిన పుణ్యము ఫలిస్తుంది, ఎనర్జీ వస్తుంది, లేకపోతే లేదు. ఇప్పుడు భార్య వీక్గా ఉంది, పీరియడ్స్ వచ్చినప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది, మనకు అన్ఈజీగా ఉంటుంది, ఎవరు ఏ మాట మాట్లాడినా కోపం వస్తుంది, ఒక్కొక్కసారి నీరసంగా రక్తం ఎక్కువ పోవడం మూలంగా బలహీనులమైపోతాము.
ఉమ్.
అప్పుడు ఫిజికల్ వర్క్ కూడా మనం ఎక్కువ చేయలేము, అవునా లేదా?
అవును అవును
ఆ రోజు ఎక్కువ మంది చుట్టాలు వస్తారు, పని కూడా చేయాలి, ఆ పని కూడా చేసే శక్తి ఉండదు.
అవును.
చేసామనుకో ఏడుస్తాము, ఈ గిన్నెలు ఆ గిన్నెలు ఎత్తి పడేస్తాము, అనవసరంగా గొడవలు జరిగిపోతాయి.
ఉమ్. గొడవలు సార్.
ఫిజికల్గా మనం ఆలోచించినప్పటికీ కూడా ఏదైనా ఫంక్షన్ అన్నప్పుడు మనం కొంచెం హెల్దీగా ఉండాలి, ఎందుకంటే మగ ఆయన ఆర్డర్ చేసి పిలిచి వస్తాడే తప్ప ఇవన్నీ పనులలో సగం మనమే చేసుకోవాల్సి వస్తుంది.
అవును. ఉమ్.
సగం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్త్రీల మీద ఆధారపడి ఉంది సమాజం అంతా.
అవును.
ఏ ఏది ఏ ఫంక్షన్ జరిగినా ఏది జరిగినా ఆయన ఒకవేళ వంట చేసినా గిన్నెలు కడుగుడు మాత్రం మనకు తప్పదు. కాబట్టి మనకి ఎలా ఉందంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మన మీద, స్త్రీ మీద ఆధారపడింది.
ఉమ్.
కాబట్టి ఏమవుతుంది అక్కడ, ఎప్పుడైతే పీరియడ్స్ వచ్చిన టైంలో బలహీనులమై ఉన్నప్పుడు ఇలాంటివి కూడా జరగకుండా సై సైంటిఫిక్గా ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. స్త్రీ పురుషుడు ఇద్దరూ బలమైనటువంటి వాళ్ళే ఉన్నప్పుడే ఇంట్లో పూజ చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది, లేకపోతే రాదు. అందుకనే ఏదైనా పూజ జరిగినప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరూ మంచిగా ఉన్న టైంలోనే సెలెక్షన్ చేసుకొని మంచి రోజు అనుకుంటాం. అందుకే దాన్ని మంచి తిథి నక్షత్రము ఏ పూజలు చేసుకున్నప్పటికీ కూడా భార్య భార్య పీరియడ్స్ ఉన్న టైంలో చేయకూడదనేది ఆంతర్యం ఇదే.
ఎలాంటి పూజలు చేయాలి అసలు? ఉమ్.
ఓకే.
ఆమె సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ చేయాలి, అతనితో కూర్చోవాలి. కూర్చున్నప్పుడు ఏంది, పురుషుడు పక్కన ఎడమ చేతికి కూర్చోమంటాడు.
ఉమ్.
పురుషుడేమో పురుషుడేమో ప్లస్, ఈమెనేమో మైనస్.
ఉమ్.
ప్లస్ మైనస్ కలిస్తేనే ఎనర్జీ. ఎప్పుడైతే ఆ పూజ చేస్తున్న దాంట్లో శ్రీరాముడు ఆమె అరణ్యవాసంలో ఉన్నప్పుడు స్త్రీ లేకపోతే నువ్వు హోమం చేయడానికి అర్హుడవు కావు అంటారు.
అవును.
కాబట్టి స్త్రీ లేకపోతే, మగవాళ్లకు భార్య లేకపోతే పూజ చేసే అర్హతనే లేదు. అలాంటప్పుడు పీరియడ్ టైంలో ఆమె బలహీనురాలుగా ఉన్నప్పుడు పూజ చేస్తే ఫలితం రాదు. అది సీక్రెట్ సైంటిఫిక్గా.
ఓకే.
అంతకంటే ఎక్కువ అందులో ఏముంది, మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
ఉమ్.
మనం వీక్గా ఉన్న రోజు మన ఇంట్లో ఏ రెండు రోజులైనాక చేద్దాం ఊరుకో ఊరుకో ఇప్పుడు నాకు ఓపిక లేదు అంటాం. అదే అందులో ఆంతర్యం.
ఉమ్.
తర్వాత ఏ రోజైతే పూజ జరుగుతుందో ఇంట్లో ఆ రోజు రాత్రి భార్యాభర్తలు కలవకూడదు.
ఉమ్.
ఎందుకు? నీకక్కడ పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఎక్కువగా ఉంది.
ఓకే.
ఆ ఎనర్జీలను ఈ ఈ కార్యక్రమం ద్వారా నెగిటివిటీ ఎక్కువ అవుతుంది.
ఉమ్.
నీవు ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు పూజ చేసింది ఎందుకు? ఆ ఎనర్జీ మీ ఇల్లంతా ఉండి మీరు మంచి జరగాలి అనుకున్న ఉద్దేశంతో జరగాలి.
ఉమ్.
అంటే సెక్స్ అనేది తప్పు, భార్యాభర్తలు కలవకూడదు అని కలిస్తే నెగిటివిటీ ఆ ఫామ్ జరుగుతుంది.
అమ్మ ఇక్కడ ఇంకొకటి, అసలు పూజ చేస్తుంటాం, ఓకే, ఆ చేసే ఎన్ని రోజుల ముందు కలవాలి?
అంత సీన్ ఏం లేదు ఆ రోజు ఒక్కటి, అంత లేదు.
అంతేనా? ఉమ్.
ఆ నెలలు పదిహేను రోజులు ఏమీ లేదు.
ఉమ్.
అది మానసిక స్థితిని బట్టి శారీరక ఆరోగ్యాన్ని బట్టి ఉంటుంది తప్ప రేపు పూజ అవుతుంది అని అంటే కూడా ఓపిక ఉండదు.
ఉమ్.
ఆ రోజంతా పని ఎక్కువ చేస్తారు. ఆ రోజు పూజ ఎక్కువ చేసిన రోజు మాత్రం కలవకూడదు అన్నారు, అంతే. వీక్ అయిపోతారు కాబట్టి ఆయన పైన పడుకుంటాడు, ఈమె కింద పడుకుంటుంది, అంతే.
ఉమ్. ఉమ్.
వేరే పడుకోమన్నారు అంతే, మంచం మీద పడుకోవద్దన్నారు.
ఓకే. ఉమ్.
అంటే దాని రహస్యం ఏంది, భార్యాభర్తలు ఆ రోజు రాత్రి కలవకూడదురా అని అర్థం. అంతకంటే ఎక్కువ ఇంకేం లేదు. సైంటిఫిక్ రీజన్, మనుషులు వీక్ అవుతాం ఆ రోజు, అంతే.
ఓకే. సో
అంతకంటే ఎక్కువ ఇంకేం లేదు. సైంటిఫిక్గా చెప్తున్నా నేను, అంతే.
ఓకే అమ్మ, ఇందులో ఇంకొకటి, మనం దసరా నవరాత్రి అని మాట్లాడుకున్నాం కదా ముందు. సో అసలు మొదటిసారిగా కొంతమంది భవానీ దీక్ష అంటే అమ్మవారి మాల లాంటివి వేసుకుంటూ ఉంటారు. సో మ- అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే నియమాలు ఏంటి, సలహాలు ఏంటి?
చూడానా, ఇందాక చెప్పిందే ఏంటంటే విశ్వ నియమాల్లో ఒకటే, ఒక పురుషుడికి స్త్రీతత్వం తగ్గిపోయినప్పుడు అమ్మవారి పూజలు చేయమని చెప్పారు మనకి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సైంటిఫిక్గా ఇప్పుడు పురుషుడికి పురుషతత్వం తగ్గిపోయింది. సామాన్యంగా ఊర్లలో ఈ పనులు చేసి ఆ పనులు చేసి పుట్టుకతోటే వాడికి కొంచెం స్త్రీతత్వం ఎక్కువ ఉంది, పురుషతత్వం తక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
భవానీ మ చేశారు. ఆడోళ్లకు స్త్రీతత్వము తగ్గిపోయింది, పురుషతత్వం ఎక్కువ, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఈమె లలితాపారాయణం చదువుకోమన్నారు, అమ్మవారి పూజలు చేయమన్నారు.
ఉమ్.
ఆయనలో పురుషతత్వం నుండి స్త్రీతత్వము ఎక్కువ పురుషతత్వం రాక్షసత్వం జరిగినప్పుడు అమ్మవారి పూజలు చేసినప్పుడు కొంచెం శాంతం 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 అయిపోయి స్త్రీని గౌరవించడము, స్త్రీని ప్రేమించడము, స్త్రీలో ఉన్న సునిశ్చితత్వాన్ని అర్థం చేసుకోవటం, అదే విశ్వరహస్యం.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ ఈ అమ్మవారిది, ఆంజనేయ స్వామివి, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎర్ర ఎర్ర డ్రెస్సులు ఆరెంజ్ డ్రెస్సులు వేసుకొని చేస్తారు చూడు, ఇవన్నీ శాస్త్రీయతలు అంతా కూడా శక్తిని ఎనర్జీ లెవెల్స్ చేసుకోవడం బాడీలో.
ఉమ్.
ఏ ఎనర్జీ లెవెల్, అయ్యప్ప మాల వేసుకుంటారు నాన్న, అది కూడా ఫార్టీ డేస్ చేస్తారు, నల్లటి డ్రెస్ వేసుకుంటారు, అది మూలాధార చక్రము.
అవును.
ఈ రెడ్ డ్రెస్ వేసుకునేది స్వాధిష్టాన చక్రము.
ఓకే.
స్వాధిష్టాన చక్రము ఆరెంజ్ కలర్లో ఉంటుంది. విబ్జిఆర్లోని గుర్రంలో ఏడు రంగులు చూపించి విబ్జిఆర్ ఏడు రంగులు అన్నారు. Violet, indigo, blue, green, yellow, orange, red, అట్లా మన కలర్స్ అన్నమాట.
Indigo. ఓకే.
అదే మూలాధార రెడ్ కలర్ వేసుకుంటే ఒక చక్రం యాక్టివేట్ అవుతుంది, బ్లాక్ వేసుకుంటే మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది.
ఉమ్.
అట్లా మనం ఆ ఆ డ్రెస్సు, ఆ పూజ, ఆ ఆ లెవెల్ అన్ని మన బాడీలో ఉండే చక్రాలను యాక్టివేషన్ చేసుకోవడానికి ఏర్పరిచినటువంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు. కానీ సైంటిఫిక్గా it is very good.
ఉమ్.
ఏదైనా ఒక దాన్ని నలభై ఒక్క రోజులు నువ్వు ఆచరిస్తే చెప్పులు లేకుండా, అబద్ధాలు చెప్పకుండా, సాత్విక ఆహారమే తిని ఒక నామాన్ని ఫార్టీ వన్ డేస్ చేస్తున్నావంటే it is very good for everyone.
ఉమ్.
కాబట్టి చెయ్యనోళ్ళు కూడా చేసుకోండి. ఏదో అది మూఢ విశ్వాసం అనుకోండి, నమ్మకం అనుకోండి, పిచ్చి చాదస్తం అనుకోండి, మీరు ఏదో ఒక రూపంలో పెట్టుకున్నా మీ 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 అనుభవాలతో మీరు అది చేస్తే దాని ద్వారా ఫలితం తప్పకుండా. ఏ పుణ్యమైతే నువ్వు తీస్తావో ఆ పుణ్యము రెట్టింపై నీకు తిరిగి వస్తుంది.
ఉమ్.
అదే విశ్వరహస్యం.
Okay.
కాబట్టి ప్రేమనివ్వండి, ప్రేమ వస్తుంది. భక్తినివ్వండి, భక్తి వస్తుంది. అనురాగాన్ని ఇవ్వండి, అనురాగం వస్తుంది. కృషి చేసి పని చేయండి, మీకు పని చేసి హెల్ప్ చేసే మనుషులు వస్తారు. మీరు గ్రీనరీని పెంచండి, ఒక కృతజ్ఞత కలిగి ఉండండి, కృతజ్ఞత తిరిగి వస్తుంది. అదే విశ్వరహస్యం. పో.
Okay, thank you so much అమ్మా.
<laughs>